అంజుమన ఎన్నిక చెల్లదు అక్రమంగా దౌర్జన్యంగా కమిటీ సభ్యులుగా ఎన్నుకై ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు అని చెప్పి పాత్రికల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను చూడటం జరిగింది దానికి ఖండన ఇవ్వకపోతే బాగుండదు అనే ఆలోచనతో ఇవ్వటం తప్ప అతనేదో ఇచ్చినాడని అతనికి వల్ల మనకేదో నష్టం కలుగుతుందనే భావన అయితే కాదు ఎందుకంటే మన సీనియర్ నాయకులు సీనియర్ అడ్వకేటు దాదాపి గారి మీద అలాగే చీఫ్ ఖాజీ తరతరాల నుంచి వాళ్ళ నాయన వాళ్ళ కాలం నుంచి ఖాజీ పనిచేస్తున్న వినాయతుల గారి గురించి ప్రస్తుతము ఎన్నికైన కొంతమంది మా మాలాంటి సభ్యుల గురించి మాట్లాడడం జరిగేది కూడా ఆయన పేరు ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియాలో ఇచ్చిన వ్యక్తి పేరు చెప్పేదానికి కూడా మాకు ఉచ్చించడం కూడా మాకు బాగలేదు అనిపిస్తూ ఉంది నేను ప్రమాణ స్పీకర్ ఉత్సవం రోజు ఎన్నిక జరిగే రోజు కూడా పత్రికల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చెప్పినాను అందరూ అందరికీ నచ్చరు కొంతమంది నచ్చకపోయినా సమస్యను విమర్శించడము లేకుండా ఏదైనా ఉంటే పెద్దల ద్వారా కానీ విలేకరుల ద్వారా కానీ పోలీసు వాళ్ళ ద్వారా కానీ అకౌంట్ చూ చూసేదానికైనా కానీ ఏదైనా అన్యాయం జరిగితే అన్యాయం జరిగిందని వాళ్ళ ద్వారా చేసుకోవాలి కానీ ఇట్లా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ద్వారా మనము బజారుకు ఎక్కడం మంచిది కాదని నేను ఆ రోజే చెప్పినాను వాళ్ళు ఏం చెప్పినా మనం ఇంతవరకు పెట్టలే ఇప్పుడు కూడా పెట్టవద్దు అనుకుంటే కొంతమంది పెద్ద మనుషులను ఇట్లా మోడంపల్లి మా సీదు విషయము డెబ్బై ఐదు సెంటు స్థలం అమ్ముకున్నాడని దాదాపు అన్న మీద ఇంకా కొంతమంది సర్ఫరస్సుల మీద కూడా ఆయన విమర్శించడం జరిగింది అందుకని ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏమంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అంజమన ఎన్నికలు అనేది జరుగుతూ వస్తాయి ఏదైనా అత్యవసరంగా ఉండి ఈ సర్ఫరస్సులు మూడు సంవత్సరాలు అయిపోతాన ఎన్నికలు ఎందుకు జరపరు అంటే ఒక పని ఏదైనా జరుగుతూ ఉంటుంది ఆ పనిని డిస్టర్బ్ చేసి మనం మళ్ళీ ఎన్నికలు పెడితే వాళ్ళకు కొంత సమయం పట్టవచ్చు చేసేదానికి కాబట్టి ఈ కమిటీనే కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసుకొని పన్నులు పనులు చేయించుకునే ఆనవాయితీ ఆచారము మొదటి నుంచి ఉంది దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగానే కొంత లేట్ చేయటం కానీ అంజుమన ఎన్నికలు జరపడం కానీ ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి ఇప్పుడు ఈయన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఏం చెప్తాడంటే ఎన్నిక చల్లదు మా మసీదులో నేను కూడా నెంబర్గా ఉన్నాను నాకు తెలియపరచకుండా ఎన్నిక జరుపుకున్నారు దౌర్జన్యంగా జరుపుకున్నారు నేను కంప్లైంట్ ఇచ్చిన సరఫరస్సులు పట్టించుకోలేదు అని చెప్తాడు ఆయన సరఫరస్సులను మీరు అడగండి ఆయన ఇచ్చిన అర్జీకి వచ్చి విచారణ చేసినారా లేదా అది వాస్తవం అని తేలిందా లేదా అవోస్ అవస్థమని తేలి తేలి తేలితే కూడా చేసినారనేది మీరు పత్రికలకు నేను విన్నవిస్తాను మీరు విచారించండి సర్ఫస్సులను అడగండి ఎన్నికల అధికారులు ఉన్నారు ఐదు మంది లాయర్లు ఉన్నారు ఆ లాయర్లను అడగండి ఆయన ఇచ్చిన అర్జీ కట్టినట్టు కాదు ఆయన ఏదో అంజుమనుకు ఎన్నిక కాబడలేదు కాబట్టి ఆ మాదిరికి చెప్తాడు అని చెప్పి మసీదుకు సంబంధించిన నలభై యాభై మంది సంతకాలు పెట్టి ఈ ఎన్నికల అధికారులకు ఇవ్వడం జరిగింది ఆయనను ఎందుకు పిలవలేదు ఆయన నేను మసీదు కమిటీ నెంబరు అని అంటున్నాడు వాస్తవమే ఎందుకు పిలవలేదు అంటే ఆయన సర్ఫరస్గా ఎన్నికై సర్ఫరస్ పదవిలో ఉండి నేను సర్ఫరస్ అంజుమన్ సర్ఫరస్కు ఉండను అని చెప్పి రాజీనామా చేసినాడు ఆయన ఏ రోజు కూడా మసీదుకు కమిటీ అంజుమన్ కమిటీకి నెంబర్గా ఎన్నుకో ఎన్నుకోలే ఆయన నేను సర్ఫరస్కే రాజీనామా చేసిన కమిటీ నెంబర్కు రాజీనామా చేయలేదంటే నిన్ను కమిటీ నెంబర్గా లేదే నిన్ను కమిటీ నెంబర్గా ఎన్నుకోలేదు సరఫరాగా ఎన్నుకున్నారు పెద్ద మనిషిగా ఉంటావని నువ్వు పెద్ద మనిషిగా ఉండకుండా రాజీనామా చేసేసావు నేను ఉండను నాకు వద్దు నేనేదో నా సొంత పనుల అని చెప్పి లెటర్ ఇచ్చినాడు లెటర్ కూడా ఉంది మళ్ళీ ఏం చేసినాడు నేను అంజమల్కి రావాలని చెప్తా ఉంటే నాకు తెలియకుండానే ఎన్నిక జరిపినారు అంటాడు మళ్ళీ ఏమంటాడు ఇది పెద్ద రాష్ట్రపదవి పదవి కాదు మేమంతా దీనికి చేసేదానికి వీళ్ళకు అవినీతి అన్యాయాలుగా వీళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు నేను వీళ్ళపైన కోర్టుకు పోతాను అంటాడు నువ్వు అటువంటి అవినీతి అన్యాయాలు చేసేదానిలో ఇంతకాలం ఎందుకు పనిచేసావు ఎందుకు నాకు వద్దు అని రాజీనామా చేసినావు మీ నాయన కూడా కమిటీ నుంచి నెంబర్గా ఎన్నికై వైస్ ప్రెసిడెంట్గా చేసాడు నలభై యాభై ఏళ్ల నుంచి అంజుమన్ సంస్థ జరుగుతుంది నూరు సంవత్సరాలకు పైన చరిత్ర కలిగిన అంజుమన్ సంస్థ ఇది నేను పేషెంట్ అయ్యేటప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు అప్పు ఇచ్చిపోయినారు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు అప్పు ఇచ్చిపోయినారు ముందు కమిటీ వాళ్ళు మేం పేషెంట్ అయిన తర్వాత దాన్ని అభివృద్ధి చేసి ఒక కోటి రూపాయల దాకా డబ్బు జమ పెట్టి కాంప్లెక్స్ కట్టించిన మీ ఎదురుగా చూస్తున్నారు కాంప్లెక్స్ పది రూములు అంజమను కట్టించినట్టే ప్రెసిడెంట్ మా భాష బలార భాష టైంలో కట్టించినారు బలరం భాష నేను ప్రెసిడెంట్గా ఉండి రాజీనామా చేసి వైస్ ప్రెసిడెంట్గా ఉన్న బల్లవారం భాషను ఎందుకు ఎన్నుకున్నాము రాజకీయాల ప్రేమలోభం వద్దు రాజకీయాలు అంటున్నారు భాషను పెడతామని చెప్పి పెట్టాము భాష ఆయనకు చైతన్య గారికి కాడ కాంప్లెక్స్ కట్టేయడం కానీ ఇక్కడ కాంప్లెక్స్ కట్టేయడం కానీ కట్టినారు మీరు కూడా మీటింగ్లో పెట్టి ఆయన రాచమల్లి ప్రసాద్ రెడ్డిని పిలుచుకొని వచ్చి ఎమ్మెల్యేగా కోటి రూపాయలు విరాళం ఇస్తారని చెప్పినారు అట్లా అవినీతి అన్యాయమైన సంస్థకు కోటి రూపాయలు ఆ విరాళం ఎట్లా ఇస్తారని చెప్తారు మీరు కోటి రూపాయలు విరాళం ఇస్తా అని చెప్పి నలభై ఏడు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చినారు ముప్పై ఏడు ముప్పై నలభై నలభై ఏడు వేలు నలభై ఏడు లక్షలు డబ్బులు ఇచ్చినారు ఇప్పుడు అన్యాయ అన్యాయమైన సంస్థ ఇది సంస్థ నిన్ను తీసుకోలేకపోతే నిన్ను తీసుకోకపోతే అన్యాయమైనది నిన్ను నిన్ను తీసుకుంటే న్యాయమైనది ఏమి చట్టం ఇది నిన్ను తీసుకోకపోతే అన్యాయమైనది నిన్ను తీసుకుంటే అది మంచిది కోటి రూపాయలు నువ్వు అలౌ అలౌన్ చేసి నలభై ఏడు లక్షల రూపాయలు ఇచ్చినావు ఇప్పించినావు పనులు పూర్తి కాలే ఇప్పుడు కొత్తగా కమిటీ రాలే సర్ఫరస్సుల ఆధ్వర్యంలోనే కొంతమంది పనిచేసి కోటిన్నర రూపాయల పని ఇప్పుడు జరుగుతూ ఉంది కోటిన్నర రూపాయలు నలభై లక్షలు ఆయన ఇచ్చింది కాక కోటిన్నర రూపాయల పనులు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి పనులు జరగాల్సిన ఇంకా ఉన్నాయి నువ్వేం చెప్తావు సర్ఫరస్ అన్యాయంగా ముక్తాను ఎన్నుకున్నారు వాళ్ళు అవినీతిని గురించి నేను బయటికి తీస్తాను నేను ఇంతకుముందు ఆయన మీద దాదాపు నన్ను ఆయన మీద కేసులు ఉన్నాయి ఆ కేసులు స్టేటస్కు తెచ్చుకొని నిలబెట్టుకున్నారు నేను కోర్టు తలుపులు తడతా అని చెప్తావు నువ్వు ఎవరయ్యా నీకు క్రికెట్ బుక్ నువ్వు కేడీ లిస్ట్ ఉంది నీకు ఒంటోల్లో రౌడీ లిస్ట్ ఉంది నీకు చూడటంలో అయినాను ఒక రాజకీయ పార్టీలో పనిచేస్తున్నావు మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికైనావు మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేస్తున్నావు రాజకీయ పార్టీలు పనిచేస్తున్నావు కాబట్టి నేను మేము సరఫరాగా పెట్టుకుంటే మా సంస్థకు మా వ్యవస్థకు ఏమైనా ఉపయోగపడతామని నిన్ను తీసుకున్నారు నువ్వు సంవత్సరంలో రెండు సంవత్సరాలకే రాజీనామా పెట్టేసి నేను చేయలేనని చెప్పి నా వ్యక్తిగత కారణాల వల్ల అని చెప్పి లెటర్ ఇచ్చినావు నువ్వు ఏమైనా చేయాలనుకుంటే ముందు నుంచి దానికి దూరం ఉండకూడదా నువ్వు ఇక్కడ పనిచేసి మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇప్పుడు వస్తానని చెప్పి నన్ను తీసుకోమని నాకు తెలియకుండా ఎలక్షన్ ఎన్నికలు జరిపినాయి అని చెప్తా అంటే నువ్వు నువ్వు ఇచ్చిన అర్జీల మీద విచారణ జరిగిందా లేదా నువ్వు చూసుకోవాలి కదా విచారణ చేసి ఎన్నిక కరెక్ట్గా జరిగిందనే నిర్ధారణకు వచ్చిన తర్వాతనే ప్రెసిడెంట్ ఎన్నిక జరిపినారు ప్రెసిడెంట్ ఎన్నిక తలుపులు మూసుకొని వాళ్ళు వాళ్ళే చేసుకుంటారని చెప్తారని విలేకరుల మొత్తం విలేకరుల ద్వారా ఇంకా మసీదుల కమిటీలకు సంబంధించిన వాళ్ళు ఒక రెండు వందల మంది కూర్చోబెట్టి ఎన్నిక జరిపినారు ఎన్నికల అధికారి ఒకరితో నాలుగు సార్లు అడిగినారు ఏకగ్రంగా ముక్తార్ గారిని ఎన్నుకున్నారు ఏమైనా పోటీ చేస్తున్నారా అని విలేకరులే సాక్ష్యం దీనికి అంతా విలేకరులే సాక్ష్యం ఏదో నిన్ను తీసుకోలేదని చెప్పి నువ్వు వితనవాదం చేస్తూ మేము కోర్టుకు వేస్తానే అది చేస్తా ఇది చేస్తా అంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు మేము ప్రజలకు తెలియజేసుకుంటున్నాము ఇప్పుడు కూడా తెలియజేసుకుంటున్నాము ఎవరికి ఏం అనుమానం ఉన్నా దీంట్లో అవకత అవకలు జరిగినాయన్నా డబ్బు ఏదన్నా దుర్వినియోగం అయింది అని చెప్పినా ఎవరికైనా లెక్క చూపించేదానికి లెక్క చెప్పేదానికి సంసిద్ధంగా ఎప్పుడైనా ఉంటామని చెప్పి దానికి మీరే సాక్ష్యమని మీరే వారధులుగా ఉండాలని చెప్పి నేను ఈ పాత్రికేయులకు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు మీ అందరికీ ప్రాధాన్యపడుతూ మరీ వినియోగించుకుంటాను ఎందుకు చెప్తాను అంటే ఇటువంటి వ్యక్తులు ముందు కూడా చెప్పినాను నేను ఇతర రౌడీ సీటర్ కేడీ లిస్ట్ ఉంది వన్ టౌన్లో ఇతను ఇతని గురించి పొద్దుటంతా తెలుసు మా గురించి కూడా పొద్దుటంతా తెలుసు ఇతను ఏదో టేబుల్ మీద కూర్చొని చెప్తానే ప్రజలు నమ్మేస్తారు ప్రజలంతా మా వైపున ఉన్నారు అనుకుంటే అతను మూర్ఖత్వం అతను ఏమనుకుంటాడంటే అంటే పులి పులి చర్మాన్ని కుక్క తొడుగు తొడిగి కుక్క కూడా నేనే పులి అన్నాద పులి చర్మం తొడికినంత మాత్రం నాకు కుక్క పులి అయిత అట్లా అపోహల్లో అపోహలో అపోహలు ఉండరు అపోహలు ఎక్కువ కాలం పనిచేయవు అంత అహోంభావం పెద్దలు పెద్ద మనుషులు నలభై యాభై సంవత్సరాల నుంచి అంజుమన్ కోసం పృద్దు కోసం పనిచేసే దాదాపు లాంటి సీనియర్ లాయర్లు సీనియర్ ఖాజీలు వాళ్లను అవహేళన చేస్తూ మాట్లాడుతూ బెదిరించిన మాదిరిగా నేను కోర్టుకు పోతా కోర్టుతో పెడతాను నిన్ను శిక్షిస్తా అనే కాడికి నేను మాట్లాడతాను అంటే నీ మాటలు నీ ఆటలు ఎక్కువ రోజులు సాగవు ప్రజలంతా గమనిస్తున్నారు నీకు తగువైన బుద్ధి తగువైన సమయంలో చెప్తారని చెప్పి నేను ఎలక్ట్రాక్ మీడియా ద్వారా ప్రింట్ మీడియా ద్వారా ఆయనకు తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే నీకు నీ మీద ప్రైవేటు కంప్లైంట్లు వేసి కరువు నష్టం దావా వేసి ప్రభుత్వం పోలీసు వాళ్ళ ద్వారా కూడా నీ పైన చర్యలు తీసుకునే విధంగా మేము అంజమనోళ్ళము పోతామని చెప్పి నీకు మరీ మరీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం